ప్రార్థన. ప్రేమ కలిగినటువంటి, కృప కలిగినటువంటి మా పరలోకపు దేవుడా, వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ సమయాన్ని సమర్పించుకుంటున్నాం. ఇదిగో ప్రభా, ఈ గడిచిన సంవత్సరం అంతటిలో కూడా నీ కృప నీ కాపుదలతో మమ్మల్ని నడిపించి మరి ఇట్టి విధముగా నిన్ను ఆరాధించుకుంటూ స్తుతించుకున్నట్టుకు మాకు ఇచ్చినటువంటి అవకాశం నీకు వందనాలు. ప్రభా, మేము పాత సంవత్సరం గడిచి నూతనమైనటువంటి క్రొత్త సంవత్సరంలో అడుగుపెట్టిన ఉన్నాం కనుక నీ కృపలతో మమ్మల్ని బలపరిచి సంతోషంతో తండ్రి మేము నాయనా మరి క్రొత్త సంవత్సరంలో ప్రవేశించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ సమయంలో తండ్రి ఎక్కడెక్కడ ఎటువంటి ప్రార్థనలు జరుగుతున్నాయో ఆ ప్రార్థనలన్నింటిలో కూడా మీరుండి నడిపించి విశ్వాసంలో బలపరుస్తూ సేవకుల్ని ప్రకాశవంతమైనటువంటి నీ స్వరాలతో నింపమని ప్రార్థిస్తున్నాం. ఆయన ఇప్పుడు మాటలు చదవబడినటువంటి మాటలను తండ్రి మాట్లాడింది నేను కాదు కానీ మీ యొక్క ఆదరణకర్తను నడిపించి నాయన మాకందరికీ ఆత్మీయ ఆహారంతో నింపుదల దయచేయండి. ఎందరైతే తండ్రి మౌతులో నాయన మాటలు వింటున్నారో వారందరి కుటుంబాలను వారిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం. ఆయన నువ్వు గొప్ప దేవుడు కనుక నీ కృప నీ కాపుదలతో మమ్మల్ని నింపి నడిపించుకోమని వచ్చినటువంటి బిడ్డలు దీవించండి, రావాల్సినటువంటి బిడ్డలు తోడుకొని రమ్మని యేసు పరిశుద్ధ నామములో మరీ మరి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవునికి స్తోత్రం. మంచిది. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, సమయంలో మనకు క్రిస్మస్ దినాలు చాలా చక్కగా దేవుడు మనకు సహాయం చేశాడు, నడిపిస్తున్నాం. మరి ఈ క్రిస్మస్ దినాలు ఈ డిసెంబర్ నెలంతా కూడాను జరిపించుకుంటూ ఉంటారు దైవజనులు, దేవుని యొక్క బిడ్డలు, దేవుని యొక్క విశ్వాసులు. మరి గడిచిన దినాల్లో నేను అక్కడక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్ అంటే ప్రతి ఒక్క చోట వారు క్రిస్మస్ చేసిన దగ్గరకు నేను వెళ్ళటం జరిగింది. మరి మనము కూడా అదే క్రిస్మస్ చేసుకున్నాం. క్రిస్మస్ అంటే అందరికీ తెలిసినటువంటి విషయమే కదా. క్రిస్మస్ అంటే క్రీస్తు పుట్టుక. క్రీస్తు పుట్టుక అంటే దేనికి వచ్చాడు క్రీస్తు? మనల్ని రక్షించడానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని అందరినీ కూడా రక్షించడానికి వచ్చినటువంటి దేవుడు ఎంతో ప్రేమ కలిగినటువంటి తన ప్రాణాన్నే మన కొరకు ధారపోశాడు. తన ప్రాణాన్ని ఈ లోకానికి వచ్చాడు, ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో సూచక్రియలు చూపించాడు, మహత్తరమైనటువంటి తన ప్రేమను కనపరిచాడు, అందరికీ మాదిరి చూపించి పరలోకానికి ఆరోహణమయ్యాడు. ప్రియులారా, గడిచిన సంవత్సరాలలో తన సేవకులు ప్రవక్తల ద్వారా పలికినటువంటి మాటలు నెరవేర్చినటువంటి వాడు మన దేవుడు. గడిచిన సంవత్సరాల్లో అద్భుతమైనటువంటి తన యొక్క ఉద్దేశాలను ప్రవక్తలకి ప్రవక్తలకు అంటే సేవకులకు తెలియపరిచి ప్రకటింపబడ్డాయి. యేసు వస్తున్నాడు, రక్షిస్తాడు, లోకంలో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా, ఎటువంటి వారిని కూడా నరకానికి పంపడానికి ఇష్టం లేదు కనుక ఆయన అడుగు పెట్టినటువంటి ఆ యొక్క మంచి ఏర్పాటును అందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరత ఉంటుంది. కనుక దావీదు నుంచి చిగురు పుడుతుంది, ఎలయనగా మనకు శిశువు పుట్టును, ఇవన్నీ మనకు వచ్చినటువంటి మాటలే. ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండును, ఆ రాజ్యభారం మోసుకొని ఆయన వెళ్ళిపోతాడు. తర్వాత ఆయన మార్గంలో మనం నడుచుకున్నట్లయితే మనం శిక్షను తప్పించుకుంటాము అని దైవజనులు ప్రవర్తించి ప్రవచించినటువంటి ప్రవచనాలు వ్యర్థపరచబడినటువంటి కాదు. దేవుడు ఏ మాట చెప్పినా సరే చేయకుండా ఉండడు. తప్పనిసరిగా ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. కనుక పూర్వ దినాల్లో ప్రవక్తలు పలికినటువంటి మాటల ప్రకారముగా ఆయన వచ్చాడు, అందరికి కూడా రక్షణ మార్గం చూపించాడు. అద్భుతమైనటువంటిది. కనుక మనకు ఎక్కువ బాగా తెలుసు సమరయ స్త్రీ గురించి. సమరయ స్త్రీ లోకరక్షకుడు వస్తాడు, రక్షిస్తాడు అని ఆమె ఎదురు చూసినటువంటి ఒక స్త్రీ. ఆమె సమరయ ప్రదేశం అంతటిని కూడా ఆమె సువార్త చేసింది. రక్షకుడు వస్తాడు, రక్షకుడు వస్తాడు అంటే వాళ్ళందరూ అనుకున్నారు ఏమొస్తాడు ఏమొస్తాడులే ఏం చేస్తాడులే అనేసి వాళ్ళు ఏంటంటే నిర్లక్ష్యం చేశారు. నిర్లక్ష్యం చేసినటువంటి వారికి నిజ స్వరూపాన్ని ఆ సమరయ స్త్రీ నిరూపించింది. దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజుని దేవుడు ఎన్నుకున్నటువంటి మిమ్మును కూడా దేవుడు కనిపెడతా ఉంటాడు, కనిపెడతా ఉంటాడు. ఎందుకంటే అనేక మందికి సువార్తలు ప్రకటింపబడవలసినటువంటి అవసరం ఉంది. కనుక ఆ రోజుని సమరయ స్త్రీ వస్తాడు, రక్షకుడు వస్తాడు, వస్తాడంటే ఆయన స్వయంగా ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెతో మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత ఆమె ఆయనతోనే చెప్తుంది, మాకు ఏదో ఒక రోజు లోకరక్షకుడు వస్తాడండి అని గ్యారంటీగా చెప్పుద్ది. చెప్పేటప్పుడు ఆయన ఎంతో సంతోషిస్తాడు, అమ్మా ఆ లోకరక్షకుడు నేనే. దేవునికి స్తోత్రం. ఈ రోజుల్లో ఆ లోక లోక రక్షకుడు నేనే అని చెప్పినటువంటి మాటలను వినగలిగినటువంటి స్త్రీలు అనేక మంది ఉన్నారు. ఆ రోజు ఆ స్త్రీ విన్నారు. ఈ రోజు మరి అనేక మంది విశ్వాసాలు కలిగినటువంటి స్త్రీలు వినాలి దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క ప్రత్యక్షతను చూడాలి. ఆ రోజు ఆ దేవుని యొక్క ప్రత్యక్షతను చూసి ఆ సమరయ గ్రామం అంతటినీ కూడా ఆమె చెప్పి, ఇదిగో నేను చెప్పాను ఇదివరకు నెరవేర్చబడ్డాయి, రండి మీరు స్వయంగా వచ్చి చూడండి అని సవాల్ చేసింది. వెళ్ళారు, చూశారు. చూసిన తర్వాత వాళ్ళేటన్నారు తెలిసండి, అమ్మా నువ్వు చెప్పిన మాటల కంట మేము డైరెక్ట్ చూసింది ఇంకా విలువైనటువంటిది, ఆయన డైరెక్ట్గా చూడగలుగుతున్నాం అని వారు సాక్ష్యం ఇస్తారు. అనేక మంది రక్షించబడతారు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన దేవుడు చెప్పి చేయకుండా ఉండడు. కనుకనే ముందుగా యెషయా ప్రవక్త ద్వారా చెప్పినటువంటి ఈ మాటలు మనం గమనిద్దాం. ఈ నెల అంతా కూడా అందరం కూడా వచ్చాడు రక్షకుడు, వచ్చాడు రక్షకుడు, లోకరక్షకుడు వచ్చాడు అని గ్రామాలంతా కూడా మనం సువార్తను ప్రకటించాం. వచ్చాడు రక్షకుడు, వచ్చాడు రక్షకుడు అని మనం చాటాం, చాలా సంతోషం. కానీ ఆ రక్షకుడు వస్తాడు అనే మాట మనము మనసులో పెట్టుకోవడం చాలా శ్రేష్టమైనటువంటిది. పెదవులతో అనేసి ఊరుకోవటం కాదు, మన మనసులో పెట్టుకోవటం. సమరయ స్త్రీ ఏ విధముగా తన మనసులో పెట్టుకొని రక్షకుడి గురించి ఆమె అలాగా నిలిచిపోయి అనేక మందిని దేవునిలోకి నడిపించింది. అటు విధమైనటువంటి మనసులో మనకు ఉండాలి. రక్షకుడు వస్తాడు వస్తాడని ప్రకటించడం చాలా సంతోషం. ఈ యొక్క ఆ డిసెంబర్ నెలంతా కూడా క్రీస్తు యొక్క జన్మదినోత్సవాలు విపరీతముగా గంభీరముగా జరిగిన జరిపించినటువంటి సంఘాలు ఉన్నాయి. పెద్ద పెద్ద సంఘాలు అయితే మనం చూడలేం, కళ్ళు మిన్నైపోయినటువంటి, అంటే కళ్ళు కళ్ళుకి ఎంతో ఆకర్షించే ఆకర్షణీయమైనటువంటి చాలా చక్కనైనటువంటి ప్రయోగాలతో దేవుని మహిమపరిచారు. బాంబులతో మరి తారాలతో చాలా చక్కనైనటువంటి మరి శ్రేష్టమైనటువంటి దైవజనుల మాటలతో ఎంతో గంభీరంగా చేశారు. చాలా సంతోషం. ఆయన మరి వచ్చాడు, ఆయన మాట ప్రకారంగా వచ్చాడు, అందరినీ కూడా ఆకర్షించాడు, ఎన్నెన్నో అద్భుతాలు చేశాడు, ఎంతో అద్భుతమైనటువంటి ప్రేమను కనపరిచాడు. కనపరిచిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన చంపబడ్డాడు. చంపబడినప్పుడు ఆయనకి ఆదరణ చేసినటువంటి వారు ఎవరు లేకపోయారు, లే ఉండరు. ఎందుకంటే ఆయన మరణించటానికి వచ్చాడు మన కొరకు. అది నెరవేర్చేశాడు. నెరవేర్చేసిన తర్వాత ఆయన మరణించి ఎన్నో రోజులు లేచిపోయాడనా? దేవుడు కనుక మూడో రోజులు లేచిపోయాడు. లేచిపోయిన తర్వాత మళ్ళీ నలభై రోజులు అందరికీ కూడా బలపరిచాడు, సువార్తల గురించి బలపరిచాడు. ఇదిగో మీకు మీ మాదిరి ఉంచేశాను, నేను మాదిరి గురించి నేను వెళుతున్నాను గనుక ఆ మాదిరిలో మీరు నడుచుకున్నటువంటి వారందరూ కూడా నా దగ్గరికి వస్తారు అని శిష్యులకు చెప్పాడు. సమస్త దేశములకు వెళ్ళి సువార్త ప్రకటించండి, నమ్మి రక్షించినటువంటి వారు బాప్తిసం పొందుకుంటారు, నమ్మనటువంటి వారికి తప్పదు అని ఆయన ప్రకటించమని అందరినీ కూడా ప్రోత్సహించి వెళ్ళిపోతూ అక్కడ ఉన్నటువంటి కొన్ని వేల మంది చూస్తుండగా ఆయన ఆరోహణమైపోయాడు. ఆరోహణమైపోయాడు. ఆరోహణమైపోయినటువంటి విధానమును బట్టి అక్కడ అందరూ చూస్తుంటే అక్కడ దేవదూత ప్రత్యక్షతను కలిగించి, ఇదిగో ఆయన వెళ్ళిపోతున్నాడు ఎలాగో అలాగే మళ్ళీ వస్తాడు. దేవునికి స్తోత్రం. ప్రప్రథముగా దేవుని యొక్క దూతతో ప్రకటింపబడింది, వస్తాడు, మళ్ళీ వస్తాడు. దేనికి వస్తాడండి? రక్షించడానికి వచ్చాడు, వెళ్ళిపోయాడు. ఇప్పుడు దేనికి వస్తున్నాడు అనుకోవాలి మనం? ఆయనని నమ్మినటువంటి వారిని అందరిని ప్రేమిస్తాడు, కానీ నమ్మలేనటువంటి వారికి అందరికీ కూడా శిక్షలు ఇవ్వటానికి తీర్పులు ఇస్తాడు. ఉగ్రతుడై, బైబిల్ చెప్తుంది, చాలా కోపంగా దిగుతాడు ఆయన. కారణం ఏంటో తెలుసండి? ఎన్ని సంవత్సరాలు ఆయన దయా కిరీటమైన సంవత్సరాలలో మనల్ని ప్రవేశపెడుతున్నాడు. ఈ సంవత్సరం కనిపెడుతున్నాడు, ఈ సంవత్సరం కనిపెడుతున్నాడు, ఆ సంవత్సరం కనిపెడుతున్నాడు. కనిపెట్టి కనిపెట్టి కనిపెట్టిన తర్వాత ఆయన ఆ సమయాలు అయిపోయిన తర్వాత మహాకోపంతో తిరిగి వస్తాడు. మనం నమ్మాలా లేదా? నమ్మరండి, చాలా మంది నమ్మరు. ఆయన వస్తున్నాడంటే నమ్మరు.
వచ్చేసాడు, రక్షణకు వచ్చేసాడు. ఈసారి శిక్షకు వస్తున్నాడు, అందరినీ శిక్షిస్తాడు ఆయన, మహాకోపంతో వస్తాడు ఆయన. ఎందుకంటే ఆయన మనందరికి కూడా ప్రాణం పెట్టాడు కనుక. అదే యెషయా ప్రవక్త పత్రి ప్రత్యుత్తరాల్లో మరి ఆ నలభై ఎనిమిదో కీర్తన పదిహేను వచనం నుంచి మనం చూసినట్లయితే, నేను నేనే ఆజ్ఞ ఇచ్చిన వాడను, నేనే అతని పిలిచి తిని, నేనే అతనిని రప్పించి తిని,
నేనే అతని నేనే అతన్ని రక్షించి అతని మార్గము తేటలేదు.
అతని మార్గము తేజరిల్లును, నా యొద్దకు రండి, ఈ మాట ఆలకించుడి.
నా యొద్దకు రండి, ఈ మాట ఆలకించుడి. ఆది నుండి నేను రహస్యంగా మాట్లాడిన వాడను కాను.
ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడును కాను,
అది పుట్టిన కాలం మొదలుకొని
అది పుట్టిన కాలము మొదలుకొని
నేను అక్కడ ఉన్నవాడను కాను.
నేను అక్కడ ఉన్నవాడును కాను.
ఇప్పుడు ప్రభువగు యెహోవాయు
ఇప్పుడు ప్రభువు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను, నీ విమోచకుడను
ఆయన ఆత్మయు నన్ను పంపెను. నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడునైన
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడినైనా
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఏలాగు సెలవిచ్చుచున్నాడు,
నీకు ప్రయోజనం కలుగునట్లు
నీకు ప్రయోజనము కలిగినట్లు. ఈ మాటలు బాగా హృదయంలో భద్రపరచండి. నీకు ప్రయోజనము కలిగినట్లు నీ దేవుడైన
నీ దేవుడైన యెహోవాను నేను
యెహోవానగు నేనే
నీకు ఉపదేశము చేయుదును.
నీకు ఉపదేశము చేయుదును. ఉపదేశము సారము కలిగినటువంటి మాటలు గనుక ఉపదేశమును నేనే నీకు తెలియజేస్తున్నాను.
నీవు నడవలసిన త్రోవను
నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించుదును,
నిన్ను నడిపించుదును. నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని
నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని.
నేను ఎంతో కోరుచున్నాను.
అది చాలా ముఖ్యమైనటువంటి మాట. నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేను ఎంతో కోరుచున్నాను.
ఆలకించిన యెడల
ఆలకించిన ఎడల
నీ క్షేమము నదివలెను,
నీ క్షేమము నదివలెను, నీ నీతి
నీ నీతి సముద్ర తరంగము వలెను ఉండెను.
సముద్ర తరంగమ రంగముల వలె సముద్ర తరంగముల వలె ఉండును.
నీ సంతానము ఇసుక వలె విస్తారమగును.
నీ సంతానము ఇసుక వలె విస్తారమగును, నీ గర్భఫలము
నీ గర్భఫలము దాని రేణువుల వలె విస్తరించును.
దాని రేణువుల వలె విస్తరించును.
వారి నామము నా సన్నిధి నుండి కొట్టివేయబడదు,
వారి నామము నా సన్నిధి నుంచి కొట్టివేయబడదు, మరువబడదు.
మరువబడదు.
దేవునికి స్తోత్రం. ప్రియులారా, యెషయా ప్రవక్త ద్వారా ఇచ్చినటువంటి ఈ యొక్క వాగ్దానాలు లేదంటే ఈ మాటలు అబ్రహాముకి తెలియపరిచినటువంటి మాటలు. అబ్రహాము నమ్మకస్తుడు, మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకస్తుడు. వారికి ఇచ్చినటువంటి వాగ్దానాలు ఈ రోజు మనకిస్తున్నాడు దేవుడు. ఈ రోజు వారికి కాదు, యెషయా ప్రవక్త నోటి ద్వారా మనకిస్తున్నాడు. నేనే అన్నిటికీ నేనే, మీరు కానీ సరి అయినటువంటి మార్గాల్లో ఉంటే మీ సంతతిని అంతటిని కూడా నేను దీవిస్తాను.
భూలోకములో మీరు జీవించినటువంటి సంవత్సరములు అధికములవుతాయి. మీ యొక్క గొప్ప కార్యములు మీరు చేస్తే నేను మీ ఎడల గొప్ప దీవెనలు నింపుతాను అని దేవుడు మనకు ఏమిస్తున్నాడు? భరోసా ఇస్తున్నాడు, హామీ హామీ ఇస్తున్నాడు. గనుక అటువంటి హామీ ఆయన చెప్పి చేయకుండా ఉండలేనటువంటి దేవుడు మాత్రము కానే కాదు. ఇక్కడ యెషయా ప్రవక్త ద్వారా పలికినటువంటి అద్భుతమైనటువంటి మాటలను మరలా మనకు ఇక్కడ హబక్కూకు చదువుతున్నారు కదా, హబక్కూకులో
యెహోవా
యెహోవా
నిన్ను గూర్చిన వార్త
నిన్ను గూర్చిన వార్త విని
విని నేను భయపడుతున్నాను.
నేను భయపడుతున్నాను.
యెహోవా సంవత్సరములు జరుగుతుండగా
దేవా, ఈ మాట బాగా ఆలకించండి. సంవత్సరములు జరుగుతుండగా నీ కార్యము నూతన పరచుము.
నీ కార్యము
దేవునికి స్తోత్రం. ప్రభా, సంవత్సరములు జరుగుతుండగా నూతన పరచుము. మరి కొత్త సంవత్సరాన్ని మనం ఎదుర్కోబోతున్నాం. పాత సంవత్సరంలో మనం ఎంతవరకు జీవించాం, మనలో ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా దేవుని దగ్గర పెట్టాం. కొన్ని ప్రవచనాలు అంటే కొన్ని ప్రార్థనల మూలముగా దేవుని యొక్క మనవులు మనం ఆలకించాం. దేవుని మనవులు ఆలకి దేవుని యొక్క ఆశీర్వాదములు కూడా పొందుకున్నాం. కొంతమంది అయితే ఇంకా అలాగే ఉండిపోయారు, వాళ్ళు పొందుకోలేనటువంటి స్థితిలో ఉన్నారు. ఇప్పుడు మనం నూతన సంవత్సరంలో ప్రవేశించినటువంటి విధానమును బట్టి నూతనము అంటే ఏంటి? క్రొత్తది. మన పాత జీవితమును విడిచిపెట్టి క్రొత్త జీవితంలో మనము ఏడింతలుగా ప్రవేశించాలి. దేవునికి స్తోత్రము కలుగును గాక. కనుక యెహోవా సంవత్సరములు జరుగుతుండగా నీ కార్యములు నూతన పరచుము.
సంవత్సరములు జరుగుతుండగా దానిని తెలియజేయు.
సంవత్సరములు జరుగుతుండగా దానిని తెలియజేయము.
కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము.
కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. కోపించుచునే కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. ఆయన కోపం ఎలా ఉంటుందో తెలుసండి. ఇక్కడ ఆయన యొక్క శుభవార్తలు ప్రకటించినప్పటికీ కూడా నిర్లక్ష్యం చేసి వాటిని తీసి బయట పడేసి వాటిని వినకుండా చెవులుండి కూడా విననేరనటువంటి వారముగా మనం తిరిగితే ఆయన కోపముతో ఉంటాడు. కోపముతో ఉండడమే కాదు, ఆయన సంవత్సరాలు కూడా కోపంతోనే జరుగుతుంటాయి, కోపంతోనే జరుగుతుంటాయి. ప్రియమైనటువంటి దేవుని కుమార్తె, ప్రియమైనటువంటి దేవుని కుమారుడు వినండి, ఈ సంవత్సరం నేను కనిపెడతాడు, మళ్ళీ సంవత్సరం కనిపెడతాడు, మళ్ళీ సంవత్సరం కనిపెడతాడు. ఆయనలో నీ గురించి సంతోషము ఉండకుండా నీ ప్రవర్తన బట్టి ఆయన కోపం రగులుతూ ఉంటాడు.
ఆయనకి కోపము రగులుతూ ఉంటాడు. నువ్వు మంచిగా నడిచావంటే సంతోషపరులు ఉన్నారు, దేవుని దుఃఖపరిచినటువంటి వారు కూడా ఉన్నారు. దేవుణ్ణి దుఃఖపరిచినటువంటి వారిని చూచి చూచి చూచి, అందుకనే నీ వాత్సల్యం బట్టి దైవజనుడు చెప్తున్నాడు, నీ కోపముతో నువ్వు నడిపిస్తున్నావు మమ్మల్ని అని చెప్పుతూ ఆయన ఏం చేస్తున్నాడంటే, దేవుడు
దేవుడు తేమానులో నుండి బయలుదేరుతున్నాడు.
తేమానులో నుండి తన పరిశుద్ధమైనటువంటి స్థలములో నుండి బయలుదేరుతున్నాడు.
పరిశుద్ధ దేవుడు పారానులో నుండి వేంచేయుచున్నాడు.
పరిశుద్ధ దేవుడు పారానులో నుండి వేంచేయుచున్నాడు, కనిపెట్టుచున్నాడు ఒక మాట. లేదంటే ఆయన తప్పనిసరిగా రా వచ్చుటకు సిద్ధపడుతున్నాడు, కనిపెడుతున్నాడు. ఆయన సిద్ధపరచబడు సిద్ధపడుతున్నాడు, ఆయన రావటానికి సిద్ధపడుతున్నాడు. ఇది మాత్రం మనము కాదని ఏ దైవజనులు చెప్పలేరు, ఏ మానవులు చెప్పలేరు, ఏ శాస్త్రులు కూడా చెప్పలేరు. తప్పనిసరిగా ఆయన మాట ఇచ్చి నెరవేర్చలేనటువంటి వాడు మాత్రం కానే కాదు. గనుక ఇక్కడ మరి ఆయన మహిమ
ఆయన మహిమ ఆకాశ మండలమంతటను
ఆకాశ మండలం అంతటను కనబడుతున్నది.
కనబడుతున్నది.
మనం చూస్తున్నామా లేదా? ఆయన మహిమ ఆకాశ మండలం అంతా కనబడుతుంది, కానీ దాన్ని ఎవరు కూడా దృష్టి ఉంచటం లేదు. ఓహో ఇంతే కదా, తెల్లవారుతుంది, చీకటి పడుతుంది, ఇది అయిపోతుంది, అది అయిపోతుంది, మనకు మనం అమిరిపోతున్నాయి అని మనం ఎప్పుడు కూడా మనం ఏం చేస్తున్నాం అంటే దేవుణ్ణే మర్చిపోయి మనము ఏటేటో చేసేయాలని ప్రయత్నిస్తూ ఉంటాం. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, సమస్తము కూడా దేవుని ద్వారా జరుగుతున్నటువంటి వాటిని మనం మనస్సును ఉంచుకోవాలి. మనస్సును ఉంచుకొని దేవునిపై ఒక మరి ఆధారం కలిగినటువంటి వారముగా ఉండాలి. మనము భోజనాల కొరకు ఆధారపడడం కాదు, మనం సుఖించడానికి ఆధారపడడం కాదు, మనం శరీర కార్యములకు నెరవేర్చుకోవటానికి ఆధారపడడం కాదు, కానీ దేవుని కొరకు ఆధారపడినటువంటి కుమారుడు కానీ కుమార్తె కానీ ధన్యులు. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే భూమి
ఆయన ప్రభావంతో నిండి ఉన్నది.
ఆయన ప్రభావముతో నిండి ఉన్నది, ఇది ఎవరు కాదనలేరు. ఆ సూర్యకాంతితో
సూర్యకాంతితో సమానమైన ప్రకాశం కనబడుతున్నది.
సమానమైన ప్రకాశము కనబడుచున్నది.
ఆయన హస్తముల నుండి కిరణములు బయలుదేరుతున్నవి.
ఆయన హస్తముల నుండి కిరణములు బయలుదేరుచున్నవి.
అచ్చట ఆయన బలము దాగి ఉన్నది.
అచ్చట ఆయన బలము దాగి ఉన్నది.
ఆయన ముందుగా తెగుళ్ళు నడుచుతున్నది.
ఆయనకు ముందుగా తెగుళ్ళు నడుచుతున్నాయి. గమనించారా? ఆయనకు ముందుగా తెగుళ్ళు నడుస్తున్నాయి. తెగుళ్ళు ఈ రోజుల్లో బలహీనులైపోయినటువంటి వారు ఎంతమంది ఉన్నారండి. ఓ అక్కడ హాస్పిటల్ ఖాళీ లేవు కదా, ఎక్కడ హాస్పిటల్ ఖాళీ లేవు. నానా విధములైనటువంటి బాధలతో దేవుని బిడ్డలు దేవుని బిడ్డలు కానివారు అందరూ కూడా భయంకరమైనటువంటి బాధలతో ఉన్నారు. ఎవరైతే దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క శక్తిని కూడా తెలుసుకుంటారో వారు ధన్యులవుతారు, వారు మహా ధన్యతలు పొందుకుంటారు. నువ్వు కష్టాలు పడుతున్నావు, నేను కష్టాలు పడుతున్నానంటే ఆ కష్టాలను ఓర్చుకుంటూ దేవుని మీద నమ్మకం ఉంటే మనం ధన్యులమవుతాం. దేవునికి స్తోత్రం. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే ఇంకా ఆయన పాదముల
ఆయన పాదముల వెంట అగ్ని మెరుపులు వచ్చుచున్నవి.
వెంట అగ్ని మెరుపులు వచ్చుతున్నవి.
ఆయన నిలువబడగా భూమి కంపించెను.
ఆయన నిలువబడగా భూమి కంపించును.
ఆయన చూడగా జనులందరూ ఇటు అటు తొలగుదురు.
ఆయన చూడగా జనులందరూ ఇటు అటు తొలుగుదురు.
ఆదికాల పర్వతములు
ఆది కాల పర్వతములు, ఈ బాట బాగా జ్ఞాపకం చేసుకుంటా. ఆది కాల మనల్ని పుట్టించినటువంటి దేవుడు ఆదామును అవ్వను తయారు చేసినటువంటి మొదట కాలము నుంచి పర్వతములు బద్దలైపోవును,
బద్దలైపోవును. పురాతన గిరులు అణుగును.
పురాతన గిరులు అనగును.
పూర్వకాలం మొదలుకొని
పూర్వకాలము మొదలుకొని
ఆయన ఈలాగు జరిగించువాడు.
ఆయన ఎలాగూ జరిగించువాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, గమనించారా? ఆయన ఏ విధముగా వస్తానని చెప్పాడో వచ్చాడు, అందరిని ప్రేమించాడు. ప్రేమించడానికి వచ్చాడు ఆయన. అందరు మన పాపాలన్నీ భరించాడు భరించాడు భరించడమే కాక ఆయన చనిపోయి ఆయన శక్తిని నిరూపించాడు. మూడవ దినమున లేచాడు. ఆకాశంలో పర అక్కడ ఆసీనుడవటానికి పరలోకములోకి ఆయన ఆరోహణమయ్యాడు. ఆరోహణమైనటువంటి విధానమును బట్టి మరలా వస్తానన్నాడు. మొదట రక్షించడానికి వచ్చాడు, తర్వాత దేనికి వస్తున్నాడు ఆయన? మనకి శిక్షలు ఇవ్వడానికి వస్తున్నాడు. ఆయన నమ్ముకున్నటువంటి వారిని అందరినీ కూడా ఆదరిస్తాడు. కనుకనే ఆయన దూతలను ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకుంటున్నాడు. మనం చదివినట్లయితే, చదువుతున్న వాళ్ళు చదువుకుని అందరికీ చెప్పాను చాలాసార్లు. కీర్తనలో సారీ కీర్తనలో మొత్తం ఇరవై నాలుగో అధ్యాయము, మార్కు పదమూడో అధ్యాయము, మరి లూకా ఇరవై ఒకటో అధ్యాయంలో చూస్తే ఆయన రాకడ గురించి ఇరవై ఇరవై ఒకటిలో కూడా ఉంటుంది లూకా. అక్కడ చూసినట్లయితే ఆయన ఏ విధముగా వస్తాడో, ఏ క్షణం వస్తాడో మనకు ఎవరికి కూడా తెలియదు. ఆయన వచ్చినటువంటి విధానమును బట్టి ఆయన అద్భుతమైనటువంటి ఆయన నమ్ముకున్నటువంటి వారికి అందరికీ కూడా ఆయన దూతలను పంపించి అందరికీ ఆదరణ కలిగిస్తాడు. దేవునికి స్తోత్రం. ఆయన నమ్మలేనటువంటి వారిని అందరినీ కూడా వారికి శిక్షలు తప్పు, తీర్పుకి వారిని అప్పచెప్పండి, ఆయన తీరుస్తాడు, తీర్పు తీరుస్తాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించండి, బేతెస్ద కోనేరు అనేది ఉండేది. మత్తయి సువార్తల ఐదులో మనం ఎప్పుడు చదువు చదువుకుంటున్నాం. అక్కడ ఉన్నటువంటి ఐదు మండపాల్లో అనేకమైనటువంటి రోగస్తులు ఉండేవారు కదా, అనేకమైనటువంటి రోగాలు, అటువంటి ఇటువంటిగా చాలా భయంకరమైనటువంటి రోగాలతో ఆ మండపాల్లో క్షీణించి అలాగే ఉన్నటువంటి వారందరూ కూడా మరి దేవదూత కొరకు కనిపెట్టేవారు. ఆ దూత వచ్చి ఎప్పుడైతే నీళ్ళని కదిలిస్తుందో, ఎవరైతే ఆ నీటిలో దిగుతారో వారికి అందరికి కూడా స్వస్థత.
ఆ కనిపెట్టి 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 వారి యొక్క బలహీనతల నుంచి విడుదల పొందుకోవాలని, వారి రోగములను మరి మాన్పుకోవాలని దూత కొరకు కనిపెట్టేవారు. కనిపెట్టి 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 దూత వచ్చి నీళ్లు కదిలించేటప్పుడు అక్కడ ఎవరైతే నీటిలో దిగుతారో వాళ్ళకి మంచి స్వస్థత వచ్చింది. ఈరోజు ఆ నీటిలో దిగడం కాదు, కానీ దేవుని వాక్యాన్ని ఎవరు హృదయంలో భద్రపరుచుకుంటారో వారికి స్వస్థతలు వస్తే వారు ధన్యతలు పొందుకుంటారు. దేవునికి స్తోత్రం. ఆ బేతెస్ద కోనేరు నీరు ఎలాగో దేవుని వాక్యం ఈ రోజు నీరు వలె ప్రవహిస్తుంది, నీరు వలె ప్రవహిస్తుంది. చాలా మంది వినటం లేదు, వాళ్ళకి ఏమొస్తుందండి? చాలా మంది వినటం లేదు. కనుక వారికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వారు మారాలని దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుంటున్నాడు. మనం దేవునికి విజ్ఞాపన చేయడమే కాదు, వాళ్ళని మార్చాలి, వాళ్ళు మార్చాలి. వారు బాధలు పొందటానికి వీలు లేదు. దేవుడికి అదే ఉద్దేశం. ఎవరు కూడా నశించడం దేవునికి వీలు లేదు. మనల్ని ఉగ్రత పాలవటానికి దేవుడు పుట్టించలేదు, కానీ క్రీస్తు యేసునందు మనం జీవించాలని పుట్టించాడు. చాలాసార్లు ఈ మాటలు మీకు చెప్పడం జరిగింది, చదివించడం జరిగింది. ఇప్పుడు చదివిస్తే ఈ మాటలన్నీ నేను బోధిస్తే చాలా సమయం పెట్టేస్తుంది. కనుక సింపుల్ గా చదివేసి మీకు స్పష్టంగా అర్థమైనట్టు చెప్తున్నాను. ప్రియులారా గమనించండి, మనం క్రిస్మస్ గురించి చేసుకుంటున్నాం. క్రిస్మస్ దేవుడు పుట్టాడు, మనల్ని రక్షించాడు, అంత బాగుంది. కానీ ఇప్పుడు మనం దేని కొరకు ఎదురు చూడాలి? ఆయన రాకడ కొరకు. ఆ రాకడలో మనము శిక్షలు పొందటానికి ఎటువంటి పరిస్థితులు కూడా మనము చూడకూడదు. మనం అంతే కూడా మేలును పొందుకోవటానికే మనము చూడవలసినటువంటి అవసరం ఉంది. మన దేవుడు వెలుగు కనుక మనం ఎలా ఉండాలి? వెలుగై ఉండాలి. మనం వెలుగై ఉండాలి. మన దేవుడు ఉప్పు, సారము కలిగినటువంటి వాడు. మనం ఎలా ఉండాలా? సారము కలిగినటువంటి వారముగా ఉండాలి. మన దేవుడు ఎంతో అద్భుతమైనటువంటి ప్రేమ కలిగినటువంటి వాడు, కృప కలిగినటువంటి వాడు. ఆయన ఎంతో ఉన్నతమైనటువంటి దేవుడు గనుక ఆ దేవునిపై మనము ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎదురు చూసినటువంటి వారముగా ఉండాలి. జకరియాలో చెప్తున్నాడు, జకరియా రెండు పదమూడులో చూస్తే, సకల జనములారా యెహోవా తన పరిశుద్ధమైన
తన పరిశుద్ధమైన నివాసం విడిచి వచ్చుచున్నాడు.
ఏం విడిచిపెట్టి వస్తున్నాడండి? తన పరిశుద్ధమైన సింహాసనమును విడిచి వస్తున్నాడు.
ఆయన సన్నిధిని మౌనులై
ఆయన సన్నిధిని మౌనులై ఉండుడి, జాగ్రత్తగా ఉండి మీరు మేలుకొని జాగ్రత్త పడి ఉండడు. ఏ క్షణములో అతను వస్తాడో తెలియదు. కనుక జకరియా ద్వారా పలికించినటువంటి ఆ మాటలు మనం చూసినట్లయితే ఎంతో అద్భుతమైతే. ప్రకటనలో చెప్తున్నాడు యోహాను భక్తుడు, ప్రకటనలో చెప్తున్నాడు. ప్రకటన ఇరవై రెండు నాలుగులో చూసినట్లయితే, ఎందుకంటే తన యొక్క బిడ్డలు ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉంటారు.
ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖ దర్శనం చేయుదురు.
ఆయన దాసులు ఆయనను సేవించుతూ దేవునికి స్తోత్రం. ఆయన దాసులు లేదంటే దాసు రాండ్రు ఆయనను సేవించుచు ఆయన ముఖ దర్శనము చేయుచుందురు.
ఆయన నామము వారి నొసళ్ళ యందుండును.
ఆయన నామము వారి నొసళ్ళ ఎదుట ఉండెను. కనుక ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించండి. ఇంకా అదే ప్రకటనలో ఇదిగో త్వరగా వచ్చుచున్నాడు ఆయన, త్వరగా వచ్చుచున్నాడని అదే ఇరవై రెండు అధ్యాయంలోన ఏడవ వచనంలోన పన్నెండు పదహారులోన ఇదిగో
ఇదిగో, నేను త్వరగా వస్తున్నాను.
నేను త్వరగా వచ్చుచున్నాను.
ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యములను
ఈ గ్రంథములో ప్రవచన అంటే చెప్పుతున్న మాటలను
గైకొనువాడు ధన్యుడు.
గని గైకొని వారు ధన్యులు, గైకొనని వారు శిక్షలు అనుభవిస్తారు. ఆయన శిక్షలు ఇవ్వడానికి ఈసారి వస్తున్నాడు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంతవరకు ప్రేమించాడు, ప్రేమ చూపించాడు, రక్షించాడు, ఎంతో అద్భుతమైనటువంటి మాటలతో ఆయన మనల్ని అందరిని ఆకర్షించాడు ఆకర్షించాడు. కానీ ఇప్పుడు రాబోయేది మాత్రము రక్షించడానికి మాత్రము కాదు, తనలో జీవించినటువంటి వారిని అందరినీ కూడా ఏరడానికి, వాళ్ళని ఏరి తన త్రోవలో నడిచినటువంటి వారిని అందరినీ కూడా తన దూతలతో మరి కాపాడడానికి, తనని నిర్లక్ష్యపరచబడినటువంటి వారిని అందరినీ కూడా శిక్షించడానికి ఆయన వస్తున్నాడు. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలని మీకు అందరికీ హెచ్చరిస్తున్నాం. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎంతో అద్భుతమైనటువంటి దేవుడు ఆయన, ఆకాశమునకు భూమికి సమస్తమునకు తండ్రి అయినటువంటి వాడు, మనకి కూడా దేవుడై ఉన్నాడు కనుక ఆ దేవుణ్ణి మనం విడిచిపెట్టుకుంటా ఆయన నామాన్ని ఘనపరుచుకుంటూ ఆయన ఎక్కడ ప్రార్థనలు జరిగితే అక్కడ ఉపవాస ప్రార్థనలతో మనము ఆయన తట్టు ఎదురు చూస్తుండి మన కుటుంబాలను కూడా నడిపించి మన గ్రామస్తులు పట్టణస్తులు అందరినీ కూడా నడిపిస్తూ మనము జీవించినంత కాలము కూడా దేవునిలో జీవించాలని హెచ్చరిస్తూ ఈ కొద్ది మాటలతో ముగిస్తున్నాం. దేవునికి స్తోత్రం. మంచిది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకున్నాం, చిన్న ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడైన మా తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ సమయాన్ని సమర్పించుకుంటున్నాం. ఇంతవరకు ప్రభా మీ యొక్క ఆదరణకర్తతో మీ రాకడ కొరకు మాకు తెలియపరిచినటువంటి విధానమునకి వందనాలు. ఇదిగోనైనా పాత సంవత్సరం విడిచిపెట్టి క్రొత్త సంవత్సరంలో మేము అందరము ప్రవేశించుతుండగా భూమిలో ఉన్నటువంటి ప్రజలందరము కూడా నీవు కనికరించి కొత్త సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నావు ప్రభా. అందరము కూడా నాయన మరి నూతనమైనటువంటి బుద్ధి, నాయన నూతనమైనటువంటి మా జ్ఞానమును, నూతనమైనటువంటి మా క్రమములను మాకు నాయన నడుచుకునే బుద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. పరిశుద్ధుడు వారి మా తండ్రి, ఈ రోజు రేపు నాయన ఈ పాత సంవత్సరం గతించనై ఉన్నది, క్రొత్త సంవత్సరంలో ప్రవేశించుతుండగా మీ కాపుదలతో నడిపించండి. మా కుటుంబాలను మా యొక్క సమస్తమును కాపాడుకున్నట్టుకు మేము సిద్ధముగా నిన్ను వేడుకుంటూ జీవించుటకు సహాయం చేయండి. ఇదిగో నాయన వచ్చినటువంటి బిడ్డలను ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టొద్దు, అందరినీ కూడా ఆశీర్వదించండి. ఈ లైవ్ లో చూస్తున్నటువంటి కుమారులు కుమార్తెలందరినీ కూడా వారిని వారి కుటుంబాలను కూడా బహుగా బలపరిచి నడిపించుకుంటూ మీ ఘనతకు ప్రభావమునకు మీ యొక్క దీవెనలతో మమ్మల్ని అందరినీ నింపుతూ నాయన మీరు ఎంతో ప్రేమ కలిగినటువంటి దేవుడు కనుక నీ ప్రేమలు మేము అందుకుంటూ జీవించడానికి సహాయం చేయమని మా రక్షకుడు అయినటువంటి యేసు పరిశుద్ధ నామములో మరి మరి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని.